ఈ రోజు మేడ్చల్ మల్కాద్ జిల్లా అధ్యక్షుడుగా రేగు శ్రీశైలం ఎన్నికల ముఖ్య అధిగా తెలంగాణ రియల్టర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నారకోన్ ప్రవీణ్ కుమార్ రాష్ట్ర కార్యదర్శి పగడాల రంగారావు రాష్ట్ర లక్ష్మణ్ లక్ష్మణరావు బొమ్మ వెంకటేశం ఇచ్చేసారు మిగిలిన మండలాల నుంచి కూడా అధిక సంఖ్యలో రియల్టర్లు హాజరు కావడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా కమిటీ మరియు మండల కమిటీల ఏర్పాటు కోసం ఒక హెచ్ఓసీ కమిటీని ప్రకటించడం మరియు తదుపరి కార్యాచరణ గురించి వివరించారు రిజిస్ట్రేషన్లో స్లాట్ విధానం వెంటనే రద్దు చేసి పాతపత్రలు రిజిస్ట్రేషన్ చేయాలని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు నారగోని ప్రవీణ్ కుమార్ ప్రభుత్వాన్ని కోరారు స్లాట్ విధానం వల్ల మంచి రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అనుకుంటే అని స్లాట్ దొరక కొనుగోలుదారులు అమ్మకొందారులు ఇబ్బంది పడుతున్నారని ఇతర రాష్ట్రాల నుంచి విదేశాల నుంచి వచ్చేవారు రోజుల తరబడి రిజిస్ట్రేషన్ కోసం ఎదురు చూసే పరిస్థితి ఏర్పడిందని నాలుగోని ప్రవీణ్ కుమార్ అన్నారు టిఆర్ఎస్ గవర్నమెంట్ కూడా స్లాట్ విధానాన్ని ప్రవేశపెట్టి దాంట్లో ఉన్న లోపాలను గుర్తించి రద్దు చేయడం జరిగింది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్లాట్ విధానాన్ని రద్దు చేయాలి లేదంటే అపరిమితంగా స్లాట్స్ బుక్ చేసుకుని అవకాశాన్ని కల్పించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు

ఎవరైతే అక్రమ లేవట్లు చేసి సొమ్ము చేసుకొని బయటపడ్డారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కానీ ఎవరైతే కొనుక్కొని నష్టపోయిన వాళ్ళని బాధితులుగా చేసి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని దోషులు దోషులుగా చిత్రించడం అనేది సరైనటువంటి విధానం కాదు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే బాధితులకు న్యాయం చేస్తూ ఎవడైతే అక్రమ లేవట్లు వేసి ప్రభుత్వ భూములు అమ్ముకొని బయటపడ్డాడో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని రెండు వేల ఇరవైలో ఇదే ఏరియా నుంచి తెలంగాణ క్రీడర్ అసోసియేషన్ పుట్టినది ఇక్కడ పుట్టిన అసోసియేషను ఇరవై తొమ్మిది జిల్లాల వరకు పాకినది దానికి కారణం ఆనాటి గవర్నమెంటు కేసీఆర్ అని మేము అనుకుంటున్నాము ఎందుకని ఆయన చేపట్టికి ఈ అసోసియేషన్ పుట్టింది ఆయన చేసిన పాపాల పుట్టని పెగిలించడం కోసం అసోసియేషన్ పుట్టి ఈ అసోసియేషను అందరి ఐక్యతతోటి రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ ఐక్యతతో గవర్నమెంట్ చేంజ్ చేసే స్థాయికి రియల్ ఎస్టేట్ అసోసియేషన్ ఏర్పడింది కానీ ఆనాడు చేసిన గవర్నమెంట్ చేసిన తప్పిదాలనే ఈరోజు ఈ గవర్నమెంట్ కూడా రియల్ ఎస్టేట్లకి రియల్ రియల్డర్స్కి మేము న్యాయం చేస్తాము రి ఎల్ఆర్ఎస్ ఎత్తేస్తామని చెప్పేసి ఆనాడు చెప్పిన రేవంత్ రెడ్డి గారు కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ బట్టి గారు కానీ అదే పందాన్ని పోగో పోగొ తీసుకుపోతున్నారు తప్ప రియల్ ఎస్టేట్ వ్యాపారులకి న్యాయం చేసినట్టు ఏమి కనపడతలేదు ఒకసారి ఆలోచించాలి ప్రజెంట్ గవర్నమెంట్ కూడా నా పేరు రేయు శ్రీశైలం తెలంగాణ రియల్టర్ అసోసియేషన్ నుంచి మేడ్చల్ జిల్లా కోసం ప్రత్యేకంగా ప్రెసిడెంట్గా ఎన్నికైన సందర్భంగా ఈరోజు కమిటీ యొక్క నిర్మాణాని కోసం అని చెప్పేసి మన రాష్ట్ర స్థాయి నాయకులందరి సమక్షంలో రాష్ట్ర జిల్లా కమిటీని మండల కమిటీలను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఒక రెండు వందల మందితోటి ఈ సమావేశం ఆత్మీయ సమ్మేళనంగా ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో ఆశావాహులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు రావడం సంతోషకరమైన విషయం రానున్న నెల రోజుల్లో మా యొక్క జిల్లా కమిటీని దాని యొక్క విధి విధానాలని మండల కమిటీల ఏర్పాటు మున్సిపాలిటీల మున్సిపాలిటీ కమిటీల ఏర్పాటు వీటన్నిటిని కూడా ఒక నెల రోజుల్లోగా పూర్తి చేసేసి దాని యొక్క కార్యాచరణ రాష్ట్ర కమిటీ ముందు పెట్టాలనేది మన ముఖ్య ఉద్దేశం వి మన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశాల మేరకు ఏ రకంగా ఉద్యమించాలి ఏ రకంగా గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఆకృత్యాలని కానీ వాళ్ళ నుంచి తప్పుల్ని కానీ ఏ రకంగా మూకుమాడిగా ఒక్కసారిగా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలి గవర్నమెంట్ పైన అటాచ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ మార్ద మార్గదర్శకాల మేరకు ముందుకు పోవాలని నిర్ణయించుకున్నందుకు మీకు తెలియజేస్తున్నందుకు సంతోషపడుతున్నాను థ్యాంక్ యూ ఎల్ఆర్ఎస్ బాగా ఇరవై ఐదు లక్షలు మంది ఇంటూ ఆ నాలుగు ఓట్లు వేసుకున్న కోటి కోటి యాభై లక్షలు అంటే ఎంత పర్సెంట్ తోటి మీ గవర్నమెంట్ గెలిచింది అనేది ఒకటి ఆలోచించాలా ఆ రోజు మేము ఇచ్చిన మాకు ఇచ్చిన హామీలు ఏమైనాయి మీరు మీరు హామీలు ఇచ్చేసి ఎల్ఆర్ఎస్ రద్దు చేస్తామని చెప్పారు దాని తోడు పెన మించి పొయిలు పడ్డటేది మా పరిస్థితి ఆనాడు గవర్నమెంట్ చేసిన ఆకృత్యాలు ధర్ణం తీసేసి భూమాతని పెట్టారు శ్లాస్ సిస్టమ్ అని పెట్టారు దీనివల్ల కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు చాలా ఇబ్బంది పడుతున్నారు వాటిని పరిష్కరించి రియల్ ఎస్టేట్ వ్యాపారులు న్యాయం చేయవలసిందే కోరుకుంటున్నాము లేని ఏడలా గత ప్రభుత్వం యొక్క పొందిన ఫలితాన్ని మీరు కూడా పొందవలసి వస్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము మీరందరూ ఆలోచించి రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో కూడా మీ గవర్నమెంట్ గెలవాలంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులను కూడా యొక్క వారి యొక్క పరి ప్రాబ్లమ్స్ పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము